5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు ప్రజలు ఓటేసి, మీరు ఏం చేస్తున్నారని రాజకీయ నాయకులు మీరు ప్రశ్నిస్తున్నారు కదా సార్. మరి దేవుడు ఆయన రక్తం కార్చి మిమ్మల్ని పిలిచి అభిషేకించి ఎవరికి లేనటువంటి ఘనతను మీకు ఇచ్చి ఒక విమానాన్ని, ఒక పెద్ద విమానాన్ని, అలాగే కొన్ని ఎకరాల స్థలమును, కొన్ని దేశంలో ప్రెసిడెంట్స్ తోటి, అధికారులతోటి, ప్రధానులతోటి మీట్ అయ్యి మాట్లాడేటువంటి ఆ కృపను దేవుడు మీకు ఇచ్చాడు. వాళ్ళు మీరు చెప్పిన మాటలకి విధేయత చూపి మీ మాటను వినేటువంటి ఆ కృపని దేవుడు మీకు ఇచ్చాడు. దేవుడు మిమ్మల్ని దేశాలు దేశాలు దాటి తీసుకెళ్ళాడు సార్. ఎవరు చేయలేనటువంటి ఆ పనులు దేవుడు మీ ద్వారా చేయించాడు. మరి దేవుని కొరకు మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? రాజకీయ నాయకులను ప్రశ్నిస్తున్నారు సార్, మంచిది. దేవుడు ఎంతగానో మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. మరి ఆయన చిత్తం కొరకు మీ పైన ఉన్న పిలుపుకు మీరేం చేస్తున్నారు?